జై Varahi Mata. Welcome to my channel Kalyan Sai talks. ఈరోజు మన వీడియోలో శని గాయత్రి మంత్రము అండి. అంటే ఈ మంత్రము చదవటం వల్ల మనకి ఆగిపోయిన పనులైనా సరే, మనకి శని ప్రభావం వలన ఎటువంటి అయినా సరే ఇబ్బందులు ఉండి రకరకాల కష్టాలతో బాధపడుతున్న వారు రోజు గనక ఈ మంత్రం మనము జపించటం వలన తప్పకుండా శనీశ్వరుని కృప మారి మన మీద మంచి ఫలితాలు కలిగేలాగా జరుగుతాయండి. ఈ కలికాలంలో ప్రతి ఒక్కరికి కూడా డబ్బుతోనే పని. ఆ డబ్బు లేనిదే చిన్న పని కూడా మనము చేయలేము. ఆ డబ్బు రావాలి అంటే మనకి గ్రహ ప్రభావాలు, అందులోన మన యొక్క శని ప్రభావం అనేది మన మీద ఉంటుంది. ఆ ప్రభావము క్రూరంగా ఉన్నప్పుడు, అంటే వక్రదృష్టిలో ఉన్నప్పుడు మనం ఏ పని చేసినా అది మనకి కలిసి రాదు. అనేక రకములైన కష్టములు కూడా మనము గురి కావాల్సి వస్తుంది. ఎంత ప్రయత్నించి చేసినా కూడా ఆ పనిలో సక్సెస్ అనేది రాదు. వ్యాపారం చేస్తున్న వారైతే ఎక్కడ అడుగుపెట్టినా వాళ్ళకి అన్నీ కూడా ఎదురు దెబ్బలు తగులుతూ ఉంటాయి. డబ్బులు కూడా వాళ్ళకి నాశనం అయిపోతూ ఉంటాయి. అంటే వృధా ప్రయాస అయిపోయి డబ్బులు ఖర్చు పెట్టినవి తిరిగి రాకుండా ఇంకా అప్పుల పాలైపోతూ ఉంటారు. ఇలా రకరకాల బాధలకని గురవుతూ ఉంటారు. ఎంత బాగా కష్టపడి చదివినా కూడా ఎగ్జామ్లో రాయకలేకపోవటము, మంచి ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి ఆ ఉద్యోగం రాకపోవటము, వాళ్ళకన్నా ముందుగా ఎవరికో అది రావటము, ఇలాగా తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళకి కూడా ఉద్యోగం రావటము, వీళ్ళకి రాకపోవటము, ఇలా రకరకాల ప్రభావాలు అనేవి మన జీవితంలో కల్ కనిపిస్తూ ఉంటాయండి. పెళ్లి సంబంధాలు కూడా జరగకుండా శని వక్రీభవించడం ఉండటం వల్ల చాలామందికి మంచి అనేది జరగకుండా ఉంటూ ఉంటుందండి. అంటే వాళ్ళ యొక్క గ్రహాల నీచ స్థితి వలన వాళ్ళకి మంచి ఫలితాలు అనేవి కలగకుండా ఉంటాయి. అయితే ప్రతి ఒక్కరికి కూడా ఆశ ఉంటుంది కదండి, మన జీవితంలో మంచి మార్పులు ఎప్పుడు వస్తాయనే కదా ప్రతి ఒక్కరూ కూడా ఆశతో ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మంచి జరగాలి అనుకున్నప్పుడు ఈ శని గాయత్రి మంత్రము అనేది చదవటం వల్ల జీవితంలో మంచి మంచి మార్పులు అనేవి శనీశ్వరుని యొక్క ప్రభావం వలన మన జీవితంలో జరుగుతూ ఉంటాయండి. ఆ మంత్రము ఏమిటి అంటే, ఓం కాకధ్వజాయ విద్మహే ఖడ్గహస్తాయ ధీమహి తన్నో మందః ప్రచోదయాత్. ఓం కాకధ్వజాయ విద్మహే ఖడ్గహస్తాయ ధీమహి తన్నో మందః ప్రచోదయాత్. ఓం కాకధ్వజాయ విద్మహే ఖడ్గహస్తాయ ధీమహి తన్నో మందః ప్రచోదయాత్ అని ఈ మంత్రాన్ని గనుక మీరు భక్తితో ఆర్తితో, తండ్రి నీవే దిక్కు మాకు, మా యొక్క కష్టముల నుంచి మమ్మల్ని కాపాడు, మేము చేసే ప్రతి పనిలోనూ కూడా మాకు మంచి సక్సెస్ రావాలి తండ్రి, మమ్మల్ని ఒడ్డుకి తీసుకువెళ్ళు. మేము తెలుసో తెలియక పూర్వజన్మ ఎటువంటి కర్మఫలాలు చేసి ఉన్నా ఆ కర్మఫలాలను తగ్గించి మా మీద ఉన్న వక్ర దృష్టిని తగ్గించి మాకు అన్నిటా అన్నింటా కూడా మంచి జరగాలని, మాకు కలగాలని చెప్పి మీరు ఈ మంత్రాన్ని గనక జపిస్తూ ఉండండి. అలాగే మన యొక్క ఇష్ట ఆరాధ్య దైవమైన వారాహి మాతకు కూడా ముందుగా సంకల్పము చెప్పుకొని మన బాధలను తెలియజేసి అమ్మవారి కృపతో కూడా మనకి ఈ మంత్రం చదవటం వలన తప్పకుండా మన జీవితంలో మంచి మంచి మిరాకిల్స్ అనేవి జరుగుతాయండి. కనుక ఈ మంత్రము కూడా మనకి చాలా క్రిటికల్ పొజిషన్లో ఉన్నప్పుడు ఇంక మేము ఏమీ చేయలేము, మా స్థితి దిగజారిపోయింది, ఇంక మేము ఎందుకు అనుకునే స్థితిలో ఉన్నప్పుడు మీకు ఈ మంత్రం చదవటం వలన చాలా మంచి మంచి అద్భుతాలు, ఫలితాలు అనేవి మన జీవితంలో కలుగుతూ ఉంటాయండి. కనుకనే ఈ మంత్రము చాలా శక్తివంతమైనది. కనుకనే ప్రతి ఒక్కరూ కూడా ఈ మంత్రాన్ని రోజు కనీసం మూడు సార్లైనా చదువుతూ ఉండండి. మంచి మార్పులను మీ జీవితంలో తీసుకుని రండి. సర్వే జనా సుఖినో భవంతు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe.